ఇందా, టిఫిన్ ఎద్దు కదా. ఆయ్ అలా కాదు, ఇదిగో పిల్లలకి తింటాకే అరటికాయలు తెచ్చాను. కూర అరటికాయలు మూడు కలిసి ఇరవై రూపాయలు అంట. బాగున్నాయి, సగం పెద్ద సైజు, పెద్ద సైజు.
అట్టినాయి వచ్చినాయి.
మూడు కాయలు ఇరవై రూపాయలు. అరటికాయలు తీసుకు తిని. ఏ తినండి, అరటికాయలు కూడా తింటుండాలి అప్పుడప్పుడు. టీ పెట్టావా? కొబ్బరి పచ్చడి చేస్తావా తింటాక?
నీ ఇష్టం.
కొబ్బరికాయ పీస్ పీస్ తీస్తాను అయితే.
సాల్ట్ ఉంటుంది, అది తీసురా.
పలచగా చేయి. అందులో బట్టి నీళ్ళు కాసాను, ఇందులో బట్టి లేతలుగా అలా. సరే, నేను కొబ్బరికాయ పీసు తీస్తానే, వేసి పెట్టు.
కొబ్బరికాయ ఒలిచాను. కొబ్బరికాయకి మూడు ఈన్లు ఉన్నాయి. ఇది ఒక ఈను, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గ్యాప్ ఎంత, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గ్యాప్ ఎంత, మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఈను ఇక్కడ వరకు ఇంత గ్యాప్ వచ్చింది. అంటే ఆ మూడిట్లో ఇదే ఎక్కువ గ్యాప్ అనమాట. నేను ఈ ప్రదేశంలో కొబ్బరికాయని బద్దలు కొడతాను. ఇప్పుడైనా సమానంగా బద్దలు వద్దామని చూద్దాం. దీని మీద కొడతాను. ఇలాగ అటు వెళ్ళు, కుర్చీ కాడికి వెళ్తే యాస్మిన్ అక్కడ లేక నువ్వు
తెలుగులేదు.
ఇప్పుడైనా బద్దలు వద్దంటావా?
ఇప్పుడు నీళ్ళన్నీ బయటే.
వెళ్ళరా సరే. బాగానే బద్దలైంది. అంటే మరి ఇది కూత అంత పెద్ద పెచ్చి వచ్చింది, ఇది ఇదేమో కొద్దిగా చిన్న పెచ్చి వచ్చింది. అయినా పర్లేదు బాగానే వచ్చింది. ఏదో ఒకసారి కొబ్బరికాయ కూడా కొద్దిగా అంతా
పర్లే, బాగానే వచ్చింది.
మరీ అంత సమానంగా లేకుండా చెప్తాను. నాకు కొబ్బరికాయను ఒకసారి అతికిచ్చు, ఒకసారి అలాగ అతికిచ్చు. ఇది ఇలా ఉంది కదా కొబ్బరికాయ, సమానంగానే బద్దలవును కాదు. కొబ్బరికాయ కొద్దిగా చూడండి సమానంగా లేకుండా ఈ పక్క ఏమో కొద్దిగా ఎత్తుగా ఉంది గుబ్బలాగా, ఈ పక్క ఏమో కొద్దిగా డౌన్లో ఉంది. అందులో కాయ కొద్దిగా తేడా వచ్చింది. కొబ్బరికాయ మొత్తం అంతా సమానంగా ఉండటం అయితే కరెక్ట్గా బద్దలైపోను. అయినా బాగానే వచ్చింది. ఇదిగోండి చక్కగా వచ్చింది. ఇదిగోండి
నీళ్ళు మొత్తం తాగేసింది.
ఇది అది సరే.
అది మొత్తం తాగేసింది నీళ్ళు.
నేను కొబ్బరికాయ గురించి ఎందుకు చెప్తున్నానంటే సత్యవతి ప్రార్థనకి వెళ్ళద్ది. మేము కొబ్బరికాయలు గట్టా కొట్టాం కదా, కానీ మీరు గుడికాడికి వెళ్తే కొబ్బరికాయలు కొడతారు. ఒక్కోసారి కొబ్బరికాయ కొట్టినప్పుడు సమానంగా బద్దలవకుండా కొద్దిగా అటు ఇటు కాకుండా బద్దలవుతుంటాయి. అప్పుడు మీకు ఏమవుద్దంటే కొబ్బరికాయ అంటే ఎలా బద్దలైందని కొద్దిగా అసహనానికి లోను అవుతారు. అలా కాకుండా కనీసం ఈ రకంగా నన్ను కొబ్బరికాయ బద్దలైతే కొబ్బరికాయ కొట్టినందుకు మీకు కూడా సంతృప్తిగా ఉంటుంది. అందుకని మీకు ఈ చిన్న ట్రిక్ చెప్దామని మొన్న మొన్నటి నుంచి ట్రై చేస్తున్నాను. ఈసారి బాగానే వచ్చింది కాయ. చూసారా, కాయ కూడా కొద్దిగా వంకరగా ఉంది, కాయ సమానంగా లేదు. వంకరగా ఉండి ఓ పక్కన ఎత్తుగా ఉండటంలో ఇది ఇక్కడ ఇక్కడ బాగా ఎత్తుగా ఉంది కాయ, అందులోనూ ఇలా బద్దలైంది. అయినా బాగానే బద్దలైనట్టు బద్దలైనట్టే. కొబ్బరికాయ మొత్తం రౌండ్గా సమానంగా ఉండటం అయితే కరెక్ట్గా రెండు పేచులు సమానంగా వచ్చేస్తాయి. ఇంక ఇలాగా దేవుడి కాడికి వెళ్ళినప్పుడు ఈ రకంగా కొడతాకైనా బాగానే ఉంటుంది. ఒక్కోసారి మరీ చిరాగ్గా బద్దలవుతాయి కదా కొబ్బరికాయలు, వాటితో పోల్చుకుంటే ఈ పర్లేదు. ఈ ట్రిక్ మీకోసం నేను మొన్నటి నుంచి ట్రై చేస్తాను. ఎందుకంటే పట్టుకో, మీరే అంతమాన గుడికాడికి వెళ్ళి కొబ్బరికాయలు గట్రా కొడతారు కదా, కనీసం ఈ రకంగానన్నా బద్దలైతే కొబ్బరికాయ మీకు కొట్టినందుకు సంతృప్తిగా ఉంటుందని మొన్నటి నుంచి నేను ట్రై చేస్తున్నాను. అన్నాడు
రండి, ఇడ్లీ అయిపోయిందండి వండి.
పట్టుకో. ఏడు ఆదిత్యడు వెళ్ళాడా?
ఎక్కడ వెళ్ళాడు? అలాగే కూర్చున్నాడు.
ఒరే బుట్ట సైకిల్ వేసుకుని వెళ్ళరా ఆదిత్య, బుట్ట సైకిల్ వేసుకుని వెళ్ళరా. ఏ పది రూపాయలు అయ్యా, ఇగో ఒక ఐదు రూపాయలు నువ్వు కొనుక్కుని ఒక ఐదు రూపాయలు పెరిగి, ఇదిగో ఇదిగో నువ్వు పది రూపాయలు కొనుక్కునే పది రూపాయలు పెరిగి ప్యాకెట్ మనీలు ఆంటీ గారు నేను ఇస్తానని చెప్పాను, వెళ్ళు పది రూపాయలు కొనుక్కోమని చెప్పాను.
హైదరాబాద్ పెరుగు పెట్టందా?
ఇదిగో ఇరవై ఇరవై రూపాయలు కాగితం,
లేవా? ఇంకా చిల్లరలేదు. ఐదు వందలు
ఇదిగో సరే ఇది పెట్టుకుని ఇస్తాను. ఇలా పిల్లలు పాపం.
అట్టుకెళ్ళి తెగ పొద్దున అందులో తింటానంటే అమ్మా నన్ను.
ఇదిగో ఇదిగో ఇరవై రూపాయలు, ఇదిగో పది రూపాయలు కొనుక్కుని పది రూపాయలు పెరుగు ప్యాకెట్ పెట్టుకుంటా వెళ్ళు. అటుకెళ్ళు ఉన్నాయి, అటుకెళ్ళు వేసుకుని పెరిగేస్తుంది. వెళ్ళు బేగరా బేగరా.
ఇంకా పెరుగు ఏమంటే ఉండదు మరి. రెండు పెరుగు ప్యాకెట్లు వచ్చాయి.
ఏయ్ నాకెందుకు ఆడు ఆడు కొనుక్కొని లేతాడు తేడాడు.
తేనంటున్నాడుగా.
పొద్దున్న సత్యవతి కొబ్బరి పచ్చడి చేసింది అన్నంలోకి. కొబ్బరి పచ్చడి చాలా బాగుంది. కొబ్బరి పచ్చడి బాగుండటంలో పిల్లలు నేను సత్యవతి మొత్తం అందరం లాగిచ్చేసాం. లాగిచ్చేస్తంలో అసలు మధ్యాహ్నం అన్నానికి కూడా పచ్చడి లేదు. చూడండి టైం ఇప్పుడు రెండు అయింది, అన్నం తిందామంటే పచ్చడి లేదు. రెండు గంటలకు అన్నం తిందామంటే పచ్చడి లేదు. సత్యవతి నాకు నేను కారం పచ్చడి చేయమన్నాను. అప్పుడప్పుడు కారం తినడం కూడా మంచిదే, మేము ఎక్కువ కారం తింటాం పనిలోకి వెళ్ళే వాళ్ళం. కారం పచ్చడి చేయమంటే చేసింది. కొబ్బరి పచ్చడికి ఆఖరికి ఇది మిగిలింది. కానీ పచ్చడి చాలా బాగా చేసేది, అన్నంలోకి భలేగా ఉంది.
చాలు. నువ్వు కూడా వేసుకో, పెరుగు వేసుకుంటావా?
ఉమ్.
సరే.
సరేనా?
ఇంటికాడ అన్నం తిన్నాను. అన్నం తిని టీ తాగిన తర్వాత నేను మినపచేనికి మందు కొడదామని పొలం వచ్చాను. ఈ పొలం వచ్చేసి మా మామయ్య గారిది. ఇది ఇది వరకు నేను మా మామయ్య గారికి పనిలోకి వెళ్ళేవాడిని కదా, అక్కడ కింద వరి చేనికి మందు కొడుతున్నామని ఇది వరకు నేను వీడియోలు పెట్టేవాడిని కదా, ఆ మామయ్య గారే. ఈ చేను వచ్చేసి ఆయనే చేస్తున్నారు. ఈయన ఈ చేను వచ్చేసి సొంత చేను, ఇది సొంతది. ఈ మినప చేను వేసింది మట్టుకి కౌలుది అనమాట. ఇప్పుడు నేను దీనికి మందు కొట్టాలి. పవర్ స్పేర్ తెచ్చాము ఇద్దరం కలిసి బండి మీద. నేను స్పేర్ అట్టుకుని కిందకు వచ్చాను. ఆయన గారు పీప తెత్తాక అటు పైకి వెళ్ళారు. అటు ఆ పీపలో మందు పోసి నీళ్ళు పోసి కలిపేసేసి నాకు ఈ బకెట్లతో తెచ్చి ఈ పవర్ స్పేర్లో పోస్తారు. నేను ఈ చేనుకి కొడతాను. ఇవి వచ్చేసి మందులు. అదిగోండి పీప పట్టుకొస్తున్నారు చూడండి. పీప బోధ వస్తుంది ఇక్కడ. ఈ బోధలో నీళ్ళు ముంచుకుని వెళ్దామండి. సత్యవతి వెళ్ళరా.
ఆ?
ఐదైంది. ఇగో జున్ను పాలు, అవి జున్ను పాలు. ఇది ఒకసారి బెల్లం, యాలకులు, నేను మిరియాల పొడి. ఈ బెల్ల బెల్లం కూరే ముందు ఒక వచ్చిన్నర గోరు అచ్చున్నర గోరు కలిపేసిన తర్వాత తీపి సరిపోతే ఆ మిగిలిన సగం మొక్క వండిచ్చేద్దాం.
ఉమ్,
తీపి చాలపోతే రెండు వేసేద్దాం.
సరే.
ఇది లీటరు,
ఉమ్.
ఇది ఒక అర లీటర్ ఉంటుంది, లీటర్న్నర పాలు. మనం రెండు జున్ను పాలు మనకు కావాల్సిన కాడికి వండుకుని మిగిలిన పాస్టర్ గారికి ఇచ్చేద్దాం.
రె- రెండు జున్ను పాలేనా? ఉమ్,
ఇది ఇది పాస్టర్ గారు, ఈ అర లీటర్ పాస్టర్ గారికి ఇచ్చేద్దాం, అవి మనం వండుకుందాం.
ఉమ్.
సరే, ఆ బెల్లం కూర అది
నాకు చూడు ఎంత వచ్చిందో.
ఆ. ఎలాగంటే రెండు నీళ్ళు
ఓనే ఈ బకెట్ నీళ్ళు చల్లబడిపోయినాయా.
చల్లబడిపోతుంది.
ఈ ఏదే ఈ బాటిల్కున్న కూలింగ్ అంతా ఆ నీళ్ళకి పట్టేసేసి ఆ నీళ్ళు మొత్తం కూలింగ్ అయిపోయినాయి.
ఉమ్.
ఇది కొద్దిగా అంతా ఉడిపితే ఇప్పుడు కడిగిందేగా.
కడిగిందే.
పోయి పోసే మొత్తం.
ఆగు, కంగారు పడిపోతావా?
నువ్వు ఒకవేళ మిగిలితే మొత్తం పోసే అంటున్నా, ఎక్కువైపోద్ది ఏమైనా గిన్నెది అది అది గెడ్డలకు వచ్చేద్దా?
ఏది అవదా? ఉమ్,
ఇందా నువ్వేం చేస్తావంటే ఆ బెల్లం వేసేసేసి ఒకసారి కలిపేసేసి కొద్దిగా టేస్ట్ చూడు.
ఉమ్, ఉమ్.
బెల్లం సరిపోకపోతే మళ్ళీ కోరి మళ్ళీ వేద్దాం.
సరిపోద్ది ఆయన, సరే, కరెక్ట్గా సరిపోద్ది.
సరిపోద్దా? అయినా ఒకసారి ఎందుకని మంచిది టేస్ట్ చూడు, మరీ చప్పగా ఉంటే తినలేమే, అందుకని
ఉమ్. ఎక్కువైపోద్ది.
స్లోగా ఒకేసారి దెబ్బేయమని పడింది అనుకో పాలన్నీ కింద పోతాయి.
జుట్టు తీసుకురా, స్టాండ్లో ఉంది. తోమని చూడు.
చాకుతో కుదరదా?
ఉ.
ఇవి కూడా వేసే ఎలాగ తిప్పుతాగా, శుభ్రంగా తుడిసే వాటిని
తుడుసా.
మొత్తం కడగ కోసి బాగా వస్తున్నాయి.
జుట్టు తీసుకు.
గట్టిదేనా ఇప్పుడు?
ఉమ్.
ఇందులో ఏ గట్టి
ఏదైనా.
ఇదా?
ఆ.
కరెక్ట్గా సరిపోద్ది బెల్లం.
సరిపోతాయా? సరిపోతాయి అంటలే. అమ్మో చాలా పోసేసింది,
ఉండాల.
సగానికి వచ్చినాయా?
పర్లేదా, గడ్డ కట్టాలిగా.
చూడు ఒకసారి ఎలాగుందో తీపి.
సరిపోయింది, చూసాను.
సరిపోయిందా?
అబ్బో పడతలే.
మరి అదే అంటున్నానుగా.
ఎలాగ మరి
అది గ్యాస్ పోయింది, రింగ్ ఎట్టి
గ్యాస్ పోయింది ఎందుకు ఇలా పెట్టినా లేకపోతే
రింగ్ ఎడితే బాగుంటుందిగా. రింగ్ అయితే కొద్దిగా అంతా పైన నిలబడద్ది.
సరే లేదా తట్టుకో.
ఇందా
మూత వేయాలిగా.
మరి మూత ఇందాక నేను చెప్పాను అవన్నీ తేమని.
పై మూత.
ఓయ్ మా ఇంకా పెట్టు.
లేవు, కూరకాడకి వెళ్ళలేదు ఇంకా, కూరకాడకి ఇంకా వెళ్ళలే.
ఇంకా కూర ఇంకా పెట్టలేదు ఇంకా జున్ను చేస్తుంది అమ్మ. ఊగుతలేదుగా, పెట్టు. సిమ్లో పెట్టాలా లేకపోతే ఎక్కువలో పెట్టాలా?
ఓ మాదిరిగా
ఆదిత్య అంతా ఒకసారి బయటికి ఒకసారి ఆ పాలు పాస్టర్ గారికి ఇచ్చేయమని చెప్తా.
నేను వెళ్తానులే కొంచెం.
నువ్వు వెళ్తావా? ఒకసారి చూడు గట్టితోటి
లేదా
గడ్డ కడతలేదే. జున్ను సత్యవతి పెట్టింది కానీ పాలు ఎక్కువ రోజులు అవుతుందో జున్ను అవుతలే. ఫ్రిడ్జ్లో పెట్టారంట, ఒక పది రోజులు అయిందంట పెట్టి. అయితే మనకి జున్ను అయిపోద్దని ఇచ్చారు కానీ అవుతలే. సరే కాపేద్దామక. అంటే ఫ్రిడ్జ్లోను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఎన్ని రోజులు అయినా సరే పాడవు పాలు. అయితే మనకి ఇక్కడ వచ్చింది ఏంటంటే జున్ను తయారవుతలే, గడ్డ కడతలే. ఆపేస్తావాక తీసి ఇంకెందుకు అవుతలేదుగా.
సేమ్ రకాలే.
రే చీమలు ఉన్నాయంట అక్కడ.
Good night.